హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను గుండు మల్లె చెట్టు నాటబోతున్నాను అండి. మరి గుండు మల్లె చెట్టు కుంపట్లో ఎలా నాటితే బాగా నాటుకుంటుంది, మరి నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. నేను 3 ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో ఒక మల్లె చెట్టు ఉండింది, పెద్ద మల్లె చెట్టు. అది నేను వీడియో షూట్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సో అప్పుడు నన్ను చాలామంది అడిగారు, మల్లె చెట్టు మీ ఇంట్లో ఇంత పెద్దగా ఎలా వచ్చింది, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అని. అందుకోసమని నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను ఇంతకుముందు మల్లె చెట్టు ఎలా నాటాలి అనేది. సో ఇప్పుడు మళ్ళీ నేను గుండు మల్లె చెట్టు నాటబోతున్నాను అండి. మరి ఆ చెట్టు నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి గ్రోత్ అనేది ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. కొన్ని చెట్లు నాటిన వెంటనే చిగుర్లు రావు, అంటే ఫస్ట్ అవి వాడిపోయి ఆ తర్వాత మెల్లమెల్లగా మళ్ళీ చిగుళ్ళు స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. కొన్ని చెట్లు మనం ఎలా అయితే నాటుతామో అలానే గ్రీన్గా ఉండి అలానే నాటుకుపోతాయి, అంటే ఆ గ్రీన్ అలానే కంటిన్యూ అవుతుందన్నమాట, వాడిపోకోకుండా అలానే చిగుళ్ళు వస్తాయి. సో ఎలా అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక కుంపటి తీసుకున్నానండి. ఇందులో ఆల్రెడీ నేను అల్లం నాటి పెట్టాను అనమాట 1 వీక్ బ్యాక్. దానికి మొలకలు కూడా వచ్చాయి, చూస్తున్నారు కదా, చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఈ చిన్న అంటే అల్లం కొంచెమే ఉంది కాబట్టి ఈ కుంపట ఇంత పెద్ద కుంపటి అవసరం లేదు. సో అందుకోసమని నేను దీన్ని ఇందులో నుంచి తీసేసి వేరే కుంపటిలోకి చేంజ్ చేస్తున్నాను అనమాట. మరి ఇది పెద్దగా ఉందనేసి ఇందులో నేను మల్లె చెట్టు నాటబోతున్నాను. మనం ఎప్పుడు కూడా ఏ చెట్టు అయినా నాటాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని మట్టి లూజ్గా ఉండాలి. ఒకవేళ మనం నేలపైన నాటుతూ ఉంటే మనం నేలపైన నాటేటప్పుడు దానికి సరిపడా మట్టి తీస్తాము కదా, గుంత తీస్తాము. సో ఆ గుంత తీసిన తర్వాత ఆ గుంత లోపల వైపు ఏదైనా ఎరువు అంటే పేడ కానీ లేదంటే వేరే వర్మి కంపోస్ట్ కానీ ఇలా మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఎరువుని యూజ్ చేసుకోవాలన్నమాట. అసలు మనకి ఎలాంటి ఎరువు అవైలబుల్గా లేనప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనం ఎక్కడైతే చెట్టు నాటబోతున్నామో దాని అడుగు భాగాన ఎండుటాకులు ఉంటాయి కదా, ఎండుటాకులు వేసేసి ఆ ఎండుటాకుల పైన మనం మట్టి వేసి ఆ తర్వాత దానిపైన మనం చెట్టు నాటామనుకోండి, లోపల ఆ ఎండుటాకులు అనేటివి మనం వాటర్ వేసినప్పుడు ఆ మట్టిలో కుళ్ళిపోయి ఈ చెట్టుకి ఒక మంచి ఎరువు అనేది తయారవుతుందన్నమాట లోపల వైపు. ఇలా వేయడం వల్ల మన చెట్లకి ఎలాంటి ఎరువు అవసరం లేదండి, ఆటోమేటిక్గా లోపల వైపు ఆకులు అనేది కుళ్ళిపోయి ఎరువు అనేది తయారవుతుందన్నమాట. కానీ ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఒక కుంపటి తీసుకొని అందులో మట్టి లూజ్ చేసి ఎక్కడైతే నేను అడుగు భాగాన కొద్దిగా వర్మీ కంపోస్ట్ వేస్తున్నాను అండి. వర్మీ కంపోస్ట్ వేసిన తర్వాత అలానే నాటకూడదు, ఆ వర్మీ కంపోస్ట్ మొత్తాన్ని కూడా ఆ కుంపట్లో ఉన్న మట్టిలోకి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను వర్మీ కంపోస్ట్ వేసుకున్న తర్వాత అక్కడున్న ఎర్ర మట్టిలోకి ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకొని ఈ మట్టి తడి తడిగా ఉండాలి, అది కూడా మనం ఎక్కడైతే చెట్టు నాటుతామో ఆ ప్లేస్లో మట్టి తడిగా ఉండాలన్నమాట. అంటే పొడి పొడి మట్టిలో నాటకూడదు, వాటర్ అంటే తడి లేని మట్టిలో నాటకూడదు, చెట్టు నాటుకోదు.
మరి ఇప్పుడైతే నేను వర్మీ కంపోస్ట్ని మొత్తం ఆ మట్టిలో మిక్స్ అయిపోయేలాగా కలిపేశాను. కలిపిన తర్వాత నేను తెచ్చిన చెట్టు చూడండి ఎలా ఉందో, దాని వేర్లు ఇక్కడ కొద్దిగా వేర్లు ఉండే విధంగానే నేను చెట్టు తీసుకొని వచ్చాను. మరి ఓన్లీ కొమ్మలు మాత్రమే నాటాను అనుకోండి, అవి నాటుకోకపోతే కష్టం కదా. చాలా వరకు గుండు మల్లె చెట్టు అంటైతేనే నాటుకుంటుందండి, కొమ్మలు అయితే నాటుకోవు. మల్లె చెట్టు అయినా సరే అంటైతేనే నాటుకుంటుంది, కొమ్మలు నాటుకోవు అనమాట. మరి నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను మల్లె చెట్టు కొమ్మ నాటడానికి, కానీ నాటుకోలేదు. తర్వాత మళ్ళీ వేర్లు తెచ్చి, అంటే కొద్దిగా వేరున్నది తీసుకొచ్చి నాటాను, అది నాటుకుంది. ఇంతకుముందు నేను వీడియో కూడా దాని గురించి షూట్ చేశాను. ఇక్కడ మీరు చూసారా, ఒక కొమ్మకైతే జస్ట్ చిన్న వేరు ఉంది, ఇంకొక కొమ్మకి మంచిగా వేర్లు వచ్చాయన్నమాట.
ఇప్పుడు ఈ చెట్టుని నేను ఆల్రెడీ ఇక్కడ వర్మి కంపోస్ట్ కలిపి పెట్టాను కదా, సో ఈ గుంతలో ఇలా పెట్టేసి దీని చుట్టూ కూడా ఎర్రమట్టి వేసేస్తానండి. మనం ఏదైనా చెట్టు నాటినప్పుడు ఆ చెట్టు నాటే మొదల దగ్గర ఎర్రమట్టి వేసామనుకోండి, చెట్టు తొందరగా గ్రో అవుతుంది, మంచి చిగుర్లు వస్తాయన్నమాట. అంటే చెట్టు నాటిన వెంటనే తొందరగా నాటుకుంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇక్కడ ఎర్రమట్టి వేసేసాను, చూసారు కదా. ఇప్పుడు ఈ మిగిలిన మట్టి మొత్తాన్ని కూడా దీనిపైన కప్పేసి బాగా ప్రెస్ చేసేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఆల్రెడీ నేను ఈ కొమ్మలతో పాటు కొద్దిగా మట్టి కూడా తీసుకొని వచ్చాను కదా, ఆ మట్టి కూడా వేసేస్తున్నాను. ఇదంతా కూడా ఎర్రమట్టి అండి, చాలా మెత్తగా ఉంది, పొలాల్లో ఉంటుంది కదా అలాంటి మట్టి అనమాట. బాగా మెత్తగా ఉంది, చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో మిగిలిపోయిన వర్మి కంపోస్ట్ని కూడా ఇందులోకి వేసేసి మొత్తం ఈ మట్టిలోకి బాగా మిక్స్ చేసేసి బాగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఏ చెట్టు నాటినా కూడా దాని మొదల దగ్గర బాగా ప్రెస్ చేసామనుకోండి, చెట్టు అలానే సెట్ అయిపోయి బాగా నాటుకుంటుంది. అంటే తొందరగా నాటుకోవడానికి ఛాన్సెస్ ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా చెట్టు మొదల దగ్గర ప్రెస్ చేసిన తర్వాత వాటర్ వేసేసామనుకోండి, ఇంకా మట్టి లోపల ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నా కూడా ఫిల్ అయిపోతాయి. అంటే వాటర్ వేసిన వెంటనే మట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో అలా అవుతుందండి. అందుకోసమనే ఫస్ట్ చెట్టు దగ్గర మట్టి వేసిన వెంటనే ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనం దీనిపైన వాటర్ వేసేసుకుంటే మిగిలిన మట్టి కూడా మొత్తం సెట్ అయిపోతుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, మనం ఎప్పుడైతే చెట్టు నాటింటామో, చెట్టు నాటిన తర్వాత ఒక 10-15 డేస్ వరకు ఎలాంటి ఎరువులు వేయకూడదండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, చెట్టు చిగుర్లు వచ్చేంత వరకు మనం చెట్టు నాటేటప్పుడు ఎరువు వేసింటాం కదా, ఇప్పుడు నేనైతే వర్మి కంపోస్ట్ వేసాను కదా, సో ఇప్పుడు వేసిన ఈ ఎరువు సరిపోతుందన్నమాట. చెట్టు ఎప్పుడైతే నాటుకొని చిగుర్లు స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం వేరే ఎరువు, అంటే ఇంకా మనం కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ కానీ వేరే ఎలాంటి ఫర్టిలైజర్ అయినా సరే అప్పుడు వేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు వేయకూడదు, వెంట వెంటనే వేయడం వల్ల దీని వేర్లు అనేది కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి చెట్టు నాటిన తర్వాత మనం ఒక 10-15 డేస్ వరకు ఎలాంటి ఎరువులు వేయకుండా చూసుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే మనం చెట్టుకి ఉన్న ఆకులని కట్ చేయకూడదు. 2-3 డేస్ తర్వాత నేను ఇప్పుడు చెట్టు నాటాను కదా, ఒక 2-3 డేస్ తర్వాత దీనికి ఉన్న ఆకులు కానీ లేదంటే పైన కొమ్మలు పొడవుగా ఉన్నాయి కదా అవన్నీ కూడా కట్ చేసిన నెక్స్ట్ వెంటనే దాని ఎక్కడైతే మనం కట్ చేసామో అక్కడ చిగులు స్టార్ట్ అవుతాయన్నమాట. అంటే మనం చెట్టు నాటుకుంటుందా లేదా అనేది మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది అప్పటికే. మరి చూసారు కదా, ఇదండి చెట్టు అయితే ఇలా నాటాలన్నమాట. మనం చెట్టు నాటేటప్పుడు ఇలాంటి కేర్ అనేది తీసుకోవాలి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలా అయితే నేను కొత్తగా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వచ్చేస్తాయి. Thanks for watching.